కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలాః న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజాః వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే అఖిలభూషణాని సతతం వాగ్భూషణం భూషణం. గురువర్యాయ నమో నమః. అద్య దివసే సంస్కృతపాఠः ప్రారభ్యతే.
శుభం భవతు. అస్మిన్ శ్లోకే కించిత్ పరిణామో భవేత్. కారణం కిమితి చేత్ సమ్ అలంకరోతి సమలం కరోతి ఏకపదమేవ.
సమలాంకృ एवं
క్షీయంతే ఖలు
क्षीयन्ते अखिल
అఖిల ప్రత్యామ్నాయం ఖలు.
खलु क्षीयन्ते खलु भूषणानि
ఖలు అంటే కదా. అప్పుడు ఏమవుతుంది మీకు అఖిల అకార ప్రశ్లేష చెప్పాల్సిన అవసరం ఉండదు, ఇంకా అలా చెప్తే సరిపోతుంది. కేయూరాణి న భూషయంతి పురుషం హారా న చంద్రోజ్వలాః న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజాః వాణ్యేకా సమలం కరోతి సమలం కరోతి ఏకపదమేవ కరోతి పురుషం యా సంస్కృత ధార్యతే
సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖిల భూష
ఖలు క్షీ క్షీయంతే ఖలు భూషణాని సతతం తే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం తదేవ సమీచీనం భవతి.
క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం.
ఇదానీం ఇతః పూర్వం ప్రవేశిక సంస్కృతభారతి ప్రవేశిక పుస్తకే ప్రార్థనా శ్లోకాः సంపూర్ణతయా అధీతాः. అద్య తదనంతరపుస్తకే ప్రథమపుస్తకే ప్రార్థనా శ్లోకాः అధ్యేతవ్యాः.
ప్రథమ
GK Digital News ప్రసారమాధ్యమద్వారా సంస్కృతభాషాధ్యయన కార్యక్రమాయ వందే మాతరం ఇది శీర్షికాయాం సర్వేభ్యః శుభస్వాగతం.
విఘ్న
ఇదానీం విఘ్నేశ్వరస్తుతిః.
అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తం నరం వపుషి కుంజరముఖే మన్మహే కిమపి తుందిలం మహా మహః
మహః అంతరాయ తిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తం నరం వపుషి తం నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః.
శాంతపావనమచింత్య వైభవం తం నరు కుంజరముఖి కిమ
అంతరాయ ప్రథమం, తిమిరోపశాంతయే ద్వితీయం, శాంత పావనం అచింత్య వైభవం చతుర్థం, తం పంచమం, నరం షష్ఠం, వపుషి సప్తమం, కుంజరం అష్టమం, ముఖే నవమం, మన్మహే దశమం, కిమపి
అంతరాయ ప్రథమం, ద్వితీయం, తృతీయం, అచింత్య పం చతుర్థం, పంచమం, షష్టమం, సప్తమం, అష్టమం, ముఖే నవమం, మ దశమం, ఏకాదశం,
ఏకాదశం, తుందిలం ద్వాదశం, మహః త్రయోదశం.
ద్వాదశం, త్రయోదశం.
త్రయోదశ పది అయం శ్లోకః.
అయం శ్లోకః.
ఈ శ్లోకంలో పదమూడు పదాలు ఉన్నాయి.
పదమూడు పదాలు.
అనంతరం అన్వయక్రమ. అంతరాయ తిమిరోపశాంతయే శాంత పావనం అచి శాంతపావనం విడదీస్తే అచింత్య వైభవం వస్తుంది.
మచింత్య అచింత్య వైభవం, అచింత్య వైభవం,
శాంత పావనం అచింత్య వైభవం వపుషి నరం ముఖే కుంజరం తం తుందిలం కిమపి మహః మన్మహే.
మన్మహి
అత్ర ధాతురూపం మన్మహే.
మన్మహి.
అంతరాయ తిమిర ఉపశాంతయే, అంతరాయ ఆటంకము అనేటటువంటి తిమిర ఉపశాంతయే చీకటిని పోగొట్టడే పోగొట్టడం కోసం.
చీకటులను
ఎందుకు మన్మహే అంటే ధ్యానిస్తున్నాము, బహువచనం, ఉత్తమ పురుష బహువచనం. ధ్యానిస్తున్నాం ఎందుకంటే తిమిర ఉపశాంతయే, అంధకారం, అజ్ఞానం అనే అంధకారం పోవటం. ఏమిటి అంధకారం అంటే ఆట ఆటంకం. ఆదౌ పూజ్యో గణాధిప అంటుంటాం కదా.
అవును,
అంచేత మనం ప్రథమ ప్రార్థనా శ్లోకాలు ప్రారంభిస్తున్నాం కనుక ఈ ఎటువంటి ఆటంకాలు లేకుండా మన కార్యక్రమం అధ్యయన అధ్యాపన కార్యక్రమం జరగాలని స్వామిని పూజిస్తున్నాం.
ఆటంకములన్నీ పో పూజిస్తు
అంచేత అంతరాయ తిమిర ఉపశాంతయే, అంతరాయ తిమిరోపశాంతయే ఏకపదమేవ.
మీరు ఉపశాంతం. అవును,
అంతరాయ తిమిరోపశాంతయే ఏకపదమేవ. అంతరాయ తిమిరోపశాంతయే శాంతపావనం అచింత్య వైభవం తం నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిరం మహః.
మచింత్య వైభవం తమను.
ద్వాదశపది ద్వాదశపది అయం శ్లోకః. అంతరాయ తిమిరోపశాంతయే ఆటంకములు, అంతరాయం అంటే ఆటంకం, ఆటంకములు అనేటటువంటి తిమిర చీకటిని ఉపశాంతయే తొలగించ తొలగించడం కోసం
అవును, పవిత్రుడు
ఎటువంటి వాడు ఆయన, ఎవరిని ధ్యానిస్తున్నాం?
వినాయకుడిని.
తుందిలం.
తుందిలం,
తుందిలం ఇక్కడ ముఖ్యమైన పదం అది. తుందిలం అంటే పొట్ట ఉన్నవాడు.
తుందిలం పెద్ద బొజ్జ కలిగినటువంటి వాడు.
ఎవరు? విఘ్నేశ్వర స్వామి. ఆయన విశేషణాలు ఏమిటి? శాంత పావనం అచింత్య వైభవం వపుషి కుంజరం ముఖే వపుషి నరం ముఖే కుంజరం తం తుందిలం.
శాంతపావనం అంటే పరమశాంత స్వభావంతో అందరినీ పవిత్రం చేసేవాడు ఆ స్వామి.
శాంతిని కలిగినటువంటి
ఆయన శాంతంగా ఉంటాడు, ఆయన్ను ధ్యానం చేసేవాళ్లకు శాంతిని కలిగిస్తాడు ఆయన. అచింత్య వైభవం, ఆయన వైభవం ఇంత ఉంటుంది ఇంత గొప్పదని ఊహించడానికి అవకాశం లేదు, అచింత్యం. తర్వాత వపుషి నరం, శరీరం అంతా నరుడు, నరాకారం. ముఖే కుంజరం, ముఖం మాత్రం ఏనుగు, కుంజరం అంటే ఏనుగు.
కుంజరు ఏనుగు ముఖం. అవును
అటువంటి తం తుందిలం, ఆ పొట్ట ఉన్నటువంటి తం, ఆ విధమైనటువంటి తుందిలం పొట్ట ఉన్నటువంటి వాడు, ఆయనకి అలంకారం అదే.
అవును గురుగారు,
విఘ్నేశ్వరుడుగానే ఆయన మనకు ఆ అద్భుతమైన ఆయన ఉదరం కనిపిస్తుంటుంది. అటువంటి తుందిలం ఆ స్వామిని, పొట్ట ఉన్నటువంటి స్వామిని కిమపి ఎంతైనా కూడా, అంటే కొంతైనా కూడా అవకాశం ఉన్నంత వరకు ఆయన యొక్క మహా గొప్పతనాన్ని, మహా అంటే గొప్పతనం, ఆయన యొక్క గొప్పతనాన్ని మన్మహే ధ్యానిస్తున్నాము, ఉపాసిస్తున్నాము.
ధ్యానిస్తున్నాం.
ఇక్కడ అంతరాయ తిమిరోపశాంతయే ఇకారాంతం అవుతుంది.
అవును,
శాంతి అసలు పదస్వరూపం అది. అంతరాయ తిమిరోప శాంతి శబ్ద ఇకారాంత చతుర్థి ఏకవచనాంత. అంతరాయ తిమిరోప శాంతయే, అంతరాయ తిమిరోప శాంతిభ్యాం, అంతరాయ తిమిరోప శాంతిభ్య.
అంతరాయ తిమిరోప శాంతిభ్యం
అనంతరం శాంతపావనం, శాంతపావన అకారాంత, అకారాంత పుంలింగ శాంతపావన శబ్ద ద్వితీయైకవచనాంత రామశబ్దవత్ శాంతపావనం శాంతపావనౌ శాంతపావనాన్.
శాంతపావనం శాంతపావనాః
అచింత్య వైభవం తదపి తథైవ, అది కూడా అలాగే అచింత్య వైభవం అచింత్య వైభవౌ అచింత్య వైభవాన్.
అచింత్య వైభవం అచింత్య వైభవం అచింత్య వైభవాన్
తం దకారాంత పుంలింగ తచ్చబ్ద ద్వితీయ ఏకవచనాంత తం తౌ తాన్. నరం నరశబ్ద అకారాంత ద్వితీయ ఏకవచనాంత నరం నరౌ నరాన్.
నరాన్ వపుషి
వపుషి వపుశబ్ద షకారాంత నపుంసకలింగ సప్తమి ఏకవచనాంత వపుషి వపుషోః వపుషు,
వపుషు ఓకే
షు కింద షావత్తు వస్తుంది వపుషు. కుంజరం అకారాంత పుంలింగ ద్వితీయ ఏకవచనాంత కుంజరం కుంజరౌ కుంజరాన్.
కుంజరు కుంజరాన్ ముఖే
ముఖే ముఖశబ్ద అకారాంత నపుంసకలింగ సప్తమి ఏకవచనాంత ముఖే ముఖయోః ముఖేషు.
ముఖే ముఖ ముఖేష్
మన్మహే మన్మహే విశేషమైన ధాతు అమ్మ, అది గుర్తుపెట్టుకోవాలి. ఎక్కువగా మనకు ఈ ధాతువు కనిపించదు.
కనిపించదు.
మను అవబోధనే, అసలు మూలధాతు ఏంటంటే మను అవబోధనే.
అవబోధ
అవబోధన అంటే తెలుసుకుంటున్నాం తెలుసుకుంటున్నాం ధ్యానిస్తున్నాం అని అర్థాలు.
తెలియజే
అది వర్తమాన ఎలా ఆత్మనేపది. ధాతువులు మూడు రకాలు, పరస్మైపది, ఆత్మనేపది, ఉభయపది.
మరి
ఇది ఆత్మనేపది. ఆత్మనేపదిలో వర్తమాన లట్ మనుతే మన్వాతే మన్వతే ప్రథమపురుష, మనుషే మన్వాధే మనుధ్వే మధ్యమపురుష, మన్వే మన్వహే మన్మహే, మన్వే మన్మ మన్వహే మన్మహే.
మన్మహే మన్మమే మన్మహే.
ఇక్కడ మన్మహే బహువచనం, ఉత్తమ పురుష బహువచనాంత.
అవును గురు. భగవతి
కిమపి రెండు అవ్యయాలు, కిం అపి కిమపి రెండు అవ్యయాలు. అవ్యయాలు అనగానే మనకు సూత్రం రావాలి, జ్ఞాపకం రావాలి. ఏంటమ్మా? లింగ విభక్తి వచన శూన్యాని అవ్యయాని అంటే వాటి విభక్తులలో వచనాలు ఉండవు.
లింగ వచనాలు.
తర్వాత తుందిలం అకారాంత పుంలింగ ద్వితీయకవచనాంత. తుందిలం తుందిలౌ తుందిలాన్.
తుందిలో తుందిలా మహ
మహః అకారాంత నపుంసకలింగ మహశ్శబ్ద ద్వితీయకవచనాంత. మహః మహసి మహాంసి.
మహ
అంతరాయ తిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తం నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహా.
విరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తం నరుం వపుషి కుంజరముఖే మన్మహే కిమపి తుందిలం మహ
కిమపి తుందిలం మహః, మహ అంటే గొప్పతనం.
మహ.
అనంతరం సరస్వతి స్తుతి.
సరస్వతి స్తుతి.
యా కుందేందు తుషారహార ధవళ యా శుభ్రవస్త్రావృత యా వీణావరదండమండితకర యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిః దేవైః సదా పూజిత సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ.
యా కుందేందు తుషారహార ధవళ యా శుభ్రవస్త్రాన్విత యా వీణావరదండ మండితకర యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిః దేవైః సదా పూజిత సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేష జాడ్యాపహ.
అద్భుతమైన అమ్మవారి శ్లోకం. అమ్మవారి రూపాన్ని వ్యాసుల వారు ఎంత బాగా ఆవిష్కరించారు చూడండి. యా ప్రథమం, కుందేందు తుషారహార ధవళ ద్వితీయం, యా తృతీయం, శుభ్రవస్త్రావృత చతుర్థం, యా పంచమం, వీణావరదండమండితకర షష్టం, యా సప్తమం, శ్వేతపద్మాసన అష్టమం, యా నవమం, బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిః దశమం, దేవైః ఏకాదశం, సదా ద్వాదశం, పూజితా త్రయోదశం, సా చతుర్దశం, మాం పంచదశం, పాతు షోడశం, సరస్వతి సప్తదశం, భగవతి అష్టాదశం, నిశేషజాడ్యాపహ ఏకోన వింశతి.
ద్వితీయం, చతుర్థం, వీణ అష్ట దశమం, ద్వాదశం, త్రయోదశం, చతుర్దశం, పంచదశం, షోడశం, సప్తదశ, అష్టదశ, ఏకోన
ఏక ఊన వింశతి, ఒకటి తక్కువ ఇరవై అంటే పంతొమ్మిది.
వింశతి.
పంతొమ్మిది పదాలు ఉన్నాయి. ఏకోన వింశతి పది అయం శ్లోక. ఇంకో విశేషం ఏంటి, ఇది శార్దూల వృత్తం అమ్మ. మస జస తతగా, ప్రతి పాదానికి కూడా నాలుగు పంతొమ్మిది అక్షరాలు ఉంటాయి.
శార్దూల్ శార్దూల్
మస జస తతగా, మస జస తత, మూడు ఆర్లు ఆరు గణాలు, ఆరు మూడు పద్దెనిమిది, చివర గా గురువు, పంతొమ్మిది అక్షరాలు ఉంటాయి ప్రతి పాదానికి కూడా.
జస త త గ శార్దూల పద్యం.
శార్దూల వృత్తం. ఇందులో అమ్మవారి యొక్క రూపాన్ని ఎంత అద్భుతంగా ఆవిష్కరించారంటే, యా యా సా, యా ఎవరైతే, సా వారు, యా ఏ అమ్మవారైతే, సా ఆమె, సా నాలుగో పాదంలో వచ్చింది.
అవును గురుగారు.
యా కుందేందు తుషారహార ధవళ, యా శుభ్ర వస్త్రావృత, యా వీణా వరదండ మండితకర, యా శ్వేత పద్మాసన, యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభి దేవై సదా పూజిత సా.
యా బ్రహ్మ
ఇప్పుడు ఇంతవరకు పదవిభాగంలో ఎలా వచ్చాయి అలాగే వచ్చాయి, అన్వయక్రమం కూడా ఇక్కడ మారుతుంది.
అలాగే వచ్చాయి. మాం పాతు
సా సా సరస్వ సా భగవతి సరస్వతి, సా భగవతి సరస్వతి నిశేష జాడ్యాపహ, నిశేష జాడ్యాపహ కూడా వ్యా విశేషంగా చెప్పేయచ్చు.
మాం నిశ్శేష. అవును గురువు.
నిశేష జాడ్యాపహ సా భగవతి సరస్వతి మాం పాతు.
విశేషణాలు ఎక్కువగా కలిగి ఉంది, అన్ని విశేషణాలు.
అన్ని విశేషణాలే. ఇప్పుడు అర్థం ఎలా చెప్పాలంటే, యా ఎవరైతే, ఏ దేవి అయితే కుంద ఇందు తుషార హార ధవళ, ధవళ అంటే తెల్లగా ఉన్నారు అమ్మవారు.
ఏ దేవి అయితే ఎవరైతే తెల్లని
ఆ తెల్లగా ఉండడానికి ఉపమానాలు ఎంత బాగా చెప్పారు.
మల్లెలు,
కుంద మల్లెపూలు, ఇందు చంద్రుడు, తుషార మంచు బిందువులు, హార ముత్యాల హారం, వాటి వలె ధవళవర్ణంతో ఉన్నారు అమ్మవారు.
చంద్రుడు, మంచు, తెల్లగా ఉంది,
యా శుభ్రవస్త్రావృత, యా ఏ అమ్మవారైతే శుభ్ర వస్త్ర ఆవృత, శుభ్ర వస్త్ర ఆవృత పరిశుభ్రమైన వస్త్రాలు ధరించి ఉన్నారు.
తెల్లని వస్త్రం,
యా వీణా వరదండ మండితకర, యా ఏ అమ్మవారైతే వీణా వరదండ మండితకర, వీణ యొక్క వరశ్రేష్టమైన దండ ఆ భాగం చేత, దండ అంటే అడ్డంగా ఉన్న కర్ర లాంటిది, దాని చేత మండితకర అలంకరించబడిన చేతులు కలిగింది.
వీణ,
అమ్మవారి చేతులకు అలంకారం అలంకారంగా ఉన్నది వీణ, అంటే వీణ ధరించి ఉన్నారు అని అర్థం.
వీణ అలంకారం, వీణ,
యా శ్వేతపద్మాసన, అమ్మవారు కూర్చున్నారు దేని మీద?
కమలం
శ్వేతపద్మం మీద. శ్వేతపద్మ ఆసన, శ్వేతపద్మ తెల్లటి పద్మం మీద కూర్చున్నారు.
ఆసనం, యా బ్రహ్మ,
అమ్మవారు తెల్లగా ఉన్నారు, అమ్మవారు కూర్చున్న పద్మం కూడా తెల్లటి పద్మం.
పద్మం కూడా తెల్లగా ఉంది.
యా బ్రహ్మ అచ్యుత శంకర ప్రభృతిభి, బ్రహ్మ బ్రహ్మదేవుడు, అచ్యుత విష్ణువు, శంకర శివుడు, ప్రభృతి మొదలైనటువంటి దేవహి దేవతల చేత సదా పూజిత ఎల్లప్పుడూ పూజించబడుతోందో.
బ్రహ్మ విష్ణు మహేష్ శివుడు దేవత ఎల్లప్పుడూ పూజ పూజించబడుతుంది,
అంటే ఏమిటి? బ్రహ్మదేవుడైనా అక్కడ బ్రహ్మదేవుడి భార్య అమ్మవారు అయినా కూడా ఆయన కూడా పూజించవలసిందే.
పూజించవలసి వాక్రూపి.
కారణం అమ్మవారు వాగ్రూపిణి, జ్ఞానరూపిణి, పుస్తక రూపిణి.
అవును గురుగారు.
అంచేత అమ్మవారిని ప్రార్థించకపోతే వాక్కే రాదు. అంటే బ్రహ్మదేవుడు కూడా వేదాలు చెప్తుంటాడు కదా ఆయన, అంటే ఆయన అమ్మవారిని ఆయన గౌరవించవలసిందే.
మాట రాదు. అవును గురు.
బ్రహ్మ, అచ్యుత, విష్ణువు, శంకర పరమేశ్వరుడు, ప్రభృతిభి అంటే మొదలైనటువంటి దేవై దేవతల చేత సదా ఎల్లప్పుడూ పూజిత పూజించబడుతున్నారు.
అచ్యుత కేశ సరస్వతి
ఎవరు? సా సరస్వతి భగవతి.
మా
ఇంకా ఎలా ఇంకా ఇంకో విశేషం ఉంది, నిశ్శేష జాడ్యాపహ. జాడ్య అంటే ఏమిటమ్మా? నిరుత్సాహం. జడత్వం అంటే కదలకుండా ఉంటాం. మనకు ఒక్కోసారి ఏమి తోచదు, ఏం చేయాలో అనిపిస్తుంది, ఏమి తోచట్లేదండి, అసలు ఏం బాగాలేదు అని నిరుత్సాహంతో ఉంటాం.
అవును
దాన్ని జడస్య భావ జాడ్యం అంటారు.
జడత్వం, ఆ జాడ్యములు పోకూడదు.
అది మానసిక వ్యాధి, మానసిక గ్లాని, మనసు బాగాలేకపోతే అలా వస్తుంటుంది.
గ్లానిస్. అవును గురు.
అలాంటి జాడ్య జాడ్యాన్ని అపహ పోగొడతారు. ఏ విధంగా? నిశ్శేష, కొంచెం కూడా లేకుండా పూర్తిగా జాడ్యాన్ని పోగొట్టి అద్భుతమైన ఉత్సాహాన్ని కల్పిస్తారు అమ్మవారు.
ఏమీ లేకుండా తొలగించబడు
అటువంటి సా సరస్వతి భగవతి, ఆ సరస్వతి అమ్మవారు మాం నన్ను పాతు రక్షించునుగాక.
పాటు
ఇప్పుడు శబ్దరూపాలు చూద్దాం. యా దకారాంత స్త్రీలింగ యచ్చబ్ద, ఇవన్నీ స్త్రీలింగ శబ్దాలే.
స్త్రీలింగ శబ్దం.
యచ్చబ్ద ప్రథమా ఏకవచనంత యా ఏ యాహ యా ఏ యాహ, యా ప్రథమా విభక్తి ఏకవచనం.
ఏ ఏ యాహ
కుందేందు తుషారహార ధవళ ఆకారాంత స్త్రీలింగ ప్రథమైకవచనాంత రమాశబ్దవత్.
ఒకటే.
కుందేందు తుషారహార ధవళ కుందేందు తుషారహార ధవళే కుందేందు తుషారహార ధవళాహ.
కుందేందు తుషారహార ధవళ కుందేందు దశహార ధవళే ధవళ ధవళ
తర్వాత యా ఇంతకుముందు చెప్పాం కదా, యా ఏ యాహ.
యా
వస్త్రావృత ఆకారాంత స్త్రీలింగ ప్రథమైకవచనాంత. వస్త్రా శుభ్రవస్త్రావృత శుభ్రవస్త్రావృతే శుభ్రవస్త్రావృతాః.
శుభ్రవస్త్రావతి శుభ్రవస్త్రావృతాః. మళ్ళీ యా గురు
యా యా ఏ యాహ. వీణావరదండమండిత కరా ఆకారాంత స్త్రీలింగ ప్రథమైకవచనాంత. వీణా వీణావరదండమండిత కరా వీణావరదండమండిత కరే ఈ వీణావరదండమండిత కరాహ ప్రథమైకవచనాంత.
వీణామండితకర
యా ఏ యాహ.
శ్వేతపద్మాస్ యా ఏ
శ్వేతపద్మాసన ఆకారాంత స్త్రీలింగ శ్వేతపద్మాసన శ్వేతపద్మాసనే శ్వేతపద్మాసనా ప్రథమ ఏకవచనాంత.
శ్వేతపద్మాసని శ్వేతపద్మాసనాః యా ఏ యాహ
యా ఏ యాహ. బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిః ప్రభృతి ఇకారాంతం.
బ్రహ్మ ఓకే.
అందుకే ఇప్పుడు ఏం చెప్పారు? బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతి శబ్ద ఇకారాంత పుంలింగ హరిశబ్దవత్ తృతీయ బహువచనాంత.
ప్రభృతి హరిః
హరిణా హరిభ్యాం హరిభి. అలాగే బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతినా శంక బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభ్యాం బ్రహ్మా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభి తృతీయ బహువచనాంత.
ప్రభృతిన
దేవై అకారాంత పుంలింగ దేవశబ్ద తృతీయ బహువచనాంత.
దేవై
దేవ దే దేవేన దేవాభ్యాం దేవై దేవై తృతీయ బహువచనాంత.
దేవా దేవే దేవైః
సదా అవ్యయం.
సదా అవ్యయం గురు
పూజిత ఆకారాంత స్త్రీలింగ ప్రథమ ఏకవచనాంత. పూజిత పూజితే పూజితా.
పూజితే పూజితాః
సా దకారాంత స్త్రీలింగ తచ్చబ్ద ప్రథమ ఏకవచనాంత. సా తే తాహ. ఇంతకుముందు యా చెప్పాంగా అదే రూపం.
లింగ సర్వనామలు.
యా ఏ యాహ సా తే తాహ.
ఓకే.
మాం దకారాంత త్రిషు లింగేషు స్వరూప అస్మత్శబ్ద ద్వితీయ ఏకవచనాంత. మాం మా ఆవాం నౌ అస్మాన్ నహ అంటే ప్రతి వచనంలో రెండే స్వరూపాలు ఉంటాయి.
మాం మా రెండేసి రూపాయలు ఉన్నాయి. పాతు సరస్
పాతు పాతు ధాతురూపం అమ్మ, రక్షించునుగాక. విద్యాధ్యాశిషు లోట్ పా రక్షణే పా పాలనే రక్షణే. విద్యాధ్యాశిషు లోట్ ప్రథమ ఏకవచనాంత. పాతు పాతాత్ పాతాం పాంతు పాతు పాతు పాతాత్ ఏకవచనం రెండు రూపాయలు.
పాతు పాత ఏకవచనం.
పాతాం ద్వివచనం పాంతు బహువచనం.
సరస్వతి
అంటే పరస్మైపది ప్రథమ పురుష ఏకవచనాంత.
ఏకవచనాంత.
సరస్వతీ ఈకారాంత స్త్రీలింగ గౌరీ శబ్దవత్.
ఈకారం
గౌరీ గౌర్యౌ గౌర్య సరస్వతి సరస్వత్యౌ సరస్వత్యః ప్రథమైకవచనాంత.
సరస్వతి సరస్వతౌ సరస్వత్యః. భగవతి గురు
భగవతి భగవతి తదపి తథైవ భగవతి భగవత్యౌ భగవత్యః ప్రథమైకవచనాంత.
భగవతి భగవత్యో భగవత్యః. నిశ్శేష
నిశ్శేషజాడ్యాపహ ఆకారాంత స్త్రీలింగ ప్రథమైకవచనాంత. నిశ్శేషజాడ్యాపహ నిశ్శేషజాడ్యాపహే నిశ్శేషజాడ్యాపహాః.
నిశ్శేష జాడ్యాపహే నిశ్శేష జాడ్పహ
యాకుందేందు తుషారహార ధవళ యా శుభ్రవస్త్రావృత యా వీణా వరదండమండితకరా యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిః దేవైః సదా పూజిత సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. పునర్మిలావః ఆగామిని కార్యక్రమే. పఠామి సంస్కృతం నిత్యం వదామి సంస్కృతం సదా ధ్యాయామి సంస్కృతం సమ్యక్ వందే సంస్కృత మాతరం. శుభం భవతు. స్వస్తి.